హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బోండ బూరెలండి. అవి ఎలా చేసుకోవాలో తయారీ విధానము, దాని ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ముందుగా మనము ఒక కప్పు మినపగుళ్ళు తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బియ్యం, రేషన్ బియ్యం తీసుకున్నానండి. అవి నేను ముందుగా నానబెట్టేసుకున్నాను, ఒక ఐదు ఆరు గంటలు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని మనము స్టవ్లో కానీ స్టవ్ మీద కానీ కుక్కర్లో కానీ ఉడికించుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ పోసుకొని దానిలోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. పసుపు యాడ్ చేసి అది మొత్తం అంతా కలిసే వరకు ఒక స్పూన్తో అట్లా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఎంతో ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పూర్ణం బూరెలు. కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉగాది స్పెషల్ కదండి, అందరు చేసుకుంటారు. సో నేను చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్లో చెప్పండి. స్టవ్ వెలిగించుకొని అది ఉడికేలోపు మనం ఇప్పుడు బెల్లం తురుముకుందామండి. ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, పప్పు ఉడికిపోయింది. దాన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని నీళ్ళంతా వంపేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం తురుము పెట్టుకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడా ఇలాచీలు, మీకు ఎన్ని అనిపిస్తే అన్ని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది కదా, ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకొని స్ట్రెయిన్ చేసుకున్న పచ్చిశనగపప్పుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేయకుండా స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి పప్పు అనేది బాగా స్మూత్గా బ్లెండ్ అయిపోతుంది కదా. నేను ఇలా కొద్ది కొద్ది తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టు మెత్తగా పట్టుకోవాలి, బరక బరకగా ఏమి లేకుండా. ఇది పాకం పట్టకుండా చేస్తున్నానండి నేను ఈ పూర్ణం బూరెల కోసం.
చాలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చండి ఈ ఉగాదికి మనం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిని నేను ఇలా బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. చూడండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్య పిండిని మనం మిక్సీ పట్టుకొని చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక నైట్ అంతా దాన్ని బాగా మ్యారినేట్ అవనివ్వాలండి. ఎందుకంటే మార్నింగ్కి మనకు అట్లా మ్యారినేట్ అయితే చాలా ప్లఫీగా వస్తాయండి పూర్ణం బూరెలు అనేవి. అప్పటికప్పుడు చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అంతా ఫ్రై అయిన తర్వాత సారీ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పూర్ణం బూరెని తీసుకొని మనం ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకుందాము. మీరు కావాలంటే చేత్తోనైనా వేసుకోవచ్చు, లేకపోతే స్పూన్తో అయినా వేసుకోవచ్చు. మొదట మొదటిసారి చేసే వాళ్ళైతే స్పూన్తో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పూర్ణం అనేది బయటకు రాకుండా చూసుకోవాలి. పిండి బాగా పలచగా కాకుండా కొంచెం తిక్కుగా మిక్సీ పట్టుకుంటే మనకు పూర్ణం అనేది బయటకు సపరేట్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటి ఆయిల్ డ్రాప్ చేసుకోవాలి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. చూడండి, ఇలా ఆయిల్ డ్రాప్ చేసాం కదా, ముందే కదిలించకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఒక్కొక్కటి టర్న్ చేసుకుందాం ఆయిల్లో. మొత్తం అంతా కలిసేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి ఈక్వల్గా, బాగా మాడిపోకుండా ఈక్వల్గా మనం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూర్ణం ఒక్కడు కూడా బయటకు రాకుండా ఉంది కదండి. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఎంతో సింపుల్గా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు వీటిని ప్యాన్లో నుంచి తీసుకొని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.